శ్రీ గురుభ్యో నమః, శ్రీ మాత్రే నమః. Welcome to V M K Astro-Numerology channel. ఈరోజు ఈ వీడియోలో జూన్ రెండు వేల ఇరవై నాలుగు వృశ్చిక రాశి మాస ఫలితాలు ఏ విధంగా ఉండబోతున్నాయో చూద్దామండి. వృశ్చిక రాశికి అధిపతి కుజగ్రహం. వృశ్చిక రాశిలో విశాఖ నాలుగో పాదం, అనురాధ నాలుగు పాదాలు, జ్యేష్ఠ నాలుగు పాదాలు, మొత్తం తొమ్మిది నక్షత్ర పాదాలు ఉంటాయండి. వీరందరికీ కూడా మనం చెప్పుకోబోయేటువంటి యొక్క గోచార మాస ఫలాలు వర్తిస్తాయి. గోచారం అంటే గ్రహచారం కనుక గ్రహాల యొక్క స్థితి, యుతి, దృష్టి కలిగి కొన్ని ఫలితాలు జరుగుతూ ఉంటాయి. కాబట్టి జూన్ మాసంలో వృశ్చిక రాశి వారికి వారి గోచార గ్రహస్థితి ఏ విధంగా ఉందో పరిశీలించిన తర్వాత ఫలితాల్లోకి వెళ్దామండి. మొదటిగా రాశాధిపతి కుజగ్రహం నలభై ఐదు రోజుల తర్వాత తన స్వస్థానమైనటువంటి మేషంలో స్థితి పొందబోతున్నారు. కుజుడికి మేషం అనేది స్వస్థానం అండి. మరి ద్వితీయ పంచమాధిపతి ఈ యొక్క గురుగ్రహం ఏడవ స్థానంలో అంటే వృషభంలో స్థితి పొంది ఉన్నారు. ఆయన జూన్ నాలుగవ తారీఖు నుండి వక్రగతిని వదిలి ఫార్వర్డ్ మోషన్లో ముందుకు వెళ్ళబోతున్నారు. గురుబలం పెరగబోతున్నారు. ఇన్ని రోజులు కూడా కంబస్ట్ అంటే గురు మౌఢ్యంలో ఉన్నారండి. మే మూడవ తారీఖు నుండి జూన్ మూడవ తారీఖు వరకు కూడా గురు మౌఢ్యం నడిచింది. సో గురు మౌఢ్యం నుండి విముక్తి పొందుతున్నారు. సో గురుబలం పెరగబోతుంది. మరి అష్టమ లాభాధిపతి బుధగ్రహం ఏంటంటే ముఖ్యంగా మనకు పద్నాలుగవ తారీఖు వరకు కూడా మీ యొక్క ఏడవ స్థానం అంటే వృషభ రాశిలో స్థితి పొంది పదిహేనవ తారీఖు నుండి ఇరవై తొమ్మిది వరకు కూడా ఆయన మిథునంలో ఉండి ఇరవై తొమ్మిది సాయంత్రం నుండి కర్కాటకంలో స్థితి పొందబోతున్నారు. దశమాధిపతి రవి పద్నాలుగు జూన్ వరకు కూడా ఆయన సప్తమ స్థానం అయినటువంటి ఈ యొక్క వృషభ రాశిలో ఉండి పదిహేను జూన్ నుండి అష్టమ స్థానం అయినటువంటి యొక్క మిథునంలో స్థితి పొందబోతున్నారు. మరి ఏడు మరియు పన్నెండవ స్థానాధిపతి శుక్రుడు. ఈ యొక్క శుక్రగ్రహం పన్నెండవ తారీఖు వరకు కూడా మీకు సప్తమ స్థానంలో స్వస్థానంలోనే ఉండి ఉంటారు. సో ఆయన వృషభంలో పదమూడవ తారీఖు నుండి ఏంటంటే మిత్రక్షేత్రమైనటువంటి మిథునంలో వెళ్తారు. కాకపోతే ఇది అష్టమ స్థానం అండి. మరి శనైశ్వరుడు తృతీయ చతుర్థాధిపతి వృశ్చిక రాశి వారికి మరియు వృశ్చిక లగ్నం వారికి కాబట్టి ఏంటంటే ఆయన కుంభరాశిలో సో చతుర్థంలోనే ఉన్నారండి. రాహుకేతుల విషయానికి వచ్చే వరకు రాహు పంచమంలో ఉన్నారు. కేతు వచ్చి మీకు లాభస్థానంలో పదకొండవ స్థానం ఏకాదశ స్థానము లేదా భావంలో ఉన్నారని చెప్పవచ్చు. సో మరి ఫలితాలు ఏ విధంగా ఉండబోతున్నాయో చూద్దాం. చూడబోయే ముందు గతంలో ఎలా ఉండే అంటే పోయిన నెలలో చూస్తే కనుక మీకు కుజుడు రాహుతో కలిసి ఉన్నారు. మీ యొక్క లగ్నాధిపతి రాశ్యాధిపతి కుజుడు రాహుతో కలిసి అంగారక యోగంలో ఉంటుంది. ఐదవ స్థానం సంతానానికి సంబంధించిన వరీస్ ఉండి ఉంటాయి. వాళ్ళ health ఇష్యూస్ ఉండి ఉండొచ్చు. వారి education గురించి మీరు బాగా వర్రీ అయ్యి ఉండి ఉంటారు. ప్రేమికుల విషయంలో గొడవలు పడడం, విడిపోదామా అన్న విధంగా ఉండటం, ఇలాంటివన్నీ ఇన్వెస్ట్మెంట్లో బాధలు, స్ట్రెస్ గురి అయి ఉండి ఉంటారు. సో ఇలాంటివన్నీ జరిగి ఉంటాయండి. సో ఇప్పుడు ఏంటంటే ఆ అంగారక యోగం నుంచి కుజుడు బయటపడ్డాడు. కుజ రాహు అంగారక యోగం ఆయన వదిలేసి రాహును వదిలి కుజుడు ఆరవ స్థానంలోకి వస్తున్నారు. సో ఆరవ స్థానం అంటే పోరాట పటిమ.
సో ఫైటింగ్ నేచర్ మీలో స్పిరిట్ బాగుంటుంది. కాకపోతే ఆ యొక్క కుజుడి యొక్క దృష్టి అనేది పన్నెండవ స్థానం మీద, మీ యొక్క తొమ్మిదవ స్థానం మీద పడుతూ ఉంది కాబట్టి so you have to be very cautious. జాగ్రత్తగా ఉండండి పెద్దవారితో, ఎల్డర్స్ తోటి, సీనియర్స్ తోటి వ్యవహరించేటప్పుడు, మాట్లాడేటప్పుడు. అదేవిధంగా health కూడా మీరు బాగా చెక్ చేసుకోవాలి. కాస్త బీపీ ఫ్లక్చుయేట్ అయ్యే అవకాశం ఉంది కాబట్టి ఈ యొక్క బీపీ విషయంలో కూడా చెకప్ చేసుకోవటం. సో అదేవిధంగా మీరు ప్రాణాయామం, ధ్యానం చేస్తూ ఉంటే కొంచెం మానసికంగా స్థిరత్వం పొందుతారు అని చెప్పవచ్చండి. మరి మొదటిగా విద్యార్థులకు ఏ విధంగా ఉంటుంది అని అంటే higher education కారకులు ఇక్కడ గురుడు అండి. సో ఏంటంటే ఈ యొక్క గురుగ్రహం వక్రగతిలో ఉన్నారు మే మూడు నుండి జూన్ మూడవ తారీఖు వరకు. సో జూన్ నాలుగవ తారీఖు నుండి వక్రగతిని వదిలారు కాబట్టి పిల్లల విషయంలో క్లారిటీ వస్తుంది. మీరు తీసుకోబోయేటువంటి సీట్లు కావచ్చు, మీరు జాయిన్ అయ్యేటువంటి కాలేజీల విషయంలో కూడాను డెఫినెట్గా క్లారిటీతో ఉంటారు. సో మీరు అనుకున్న విధంగానే మంచి కాలేజీలో సీట్ రావడం, మంచి బ్రాంచెస్లో సీట్లు పొందడం అనేది జరుగుతుంది. అదేవిధంగా గవర్నమెంట్ అంటే ఈ యూనివర్సిటీస్లో సీట్ రావడం కావచ్చు, ఎందుకంటే రవితో కలిసి ఉన్నారు గురుడు, బుధుడు కూడా కలిసి ఉంటారు మొదటి రెండు వారాలు కూడా. కాబట్టి విద్యార్థులకు మొదటి రెండు వారాలు is a మంచి ఎక్సలెంట్ పీరియడ్ అని చెప్పాలండి. సో గురు, బుధ, శుక్ర, రవి, సో మంచి కాంబినేషన్. గురు బుధ విద్యాయోగం అవుతుంది కాబట్టి ఏంటంటే బహుదూరంలో సీట్లు పొందటం లాంటివి ఉంటాయి. మరి కొంతమంది విదేశాలు కావచ్చు, ఇంటి నుండి బాగా బహుదూరం కూడా వెళ్ళే స్థితి అయితే కనపడుతూ ఉంది. మరి ఉద్యోగస్తులకు ఏ విధంగా ఉంటుంది అంటే సహజంగా దశమ స్థానము ఉద్యోగులను ఇండికేట్ చేస్తుంది, రాజ్యభావం అంటాం. ఈ యొక్క రాజాధిపతి ఉద్యోగాధిపతి రవి ఏడవ స్థానంలో ఉన్నారు. ఉద్యోగస్తులకి ఎక్సలెంట్గా ఉంటుంది, మీ పనికి గుర్తింపు వస్తుంది, ఉత్సాహాన్ని నింపే విధంగా మీ యొక్క పైవారి మాటలు కావచ్చు, మీ కోలీగ్స్, నైబర్స్ సహకరిస్తారు, ఎలాంటి ఇబ్బంది లేదండి. ఎప్పుడైతే ఈ యొక్క దశమాధిపతి రవి పదిహేనవ తారీఖు నుండి అష్టమ స్థానానికి వెళ్తారో, సో తెలియని గతంలో చేసిన చిన్న మిస్టేక్స్ ఏదైనా కాస్త దానివల్ల ఏదైనా భయాందోళన కావడం, షోకాజ్ కానీ మేము డ్రా జారీ చేస్తారా, లేదంటే ఎలాంటివైనా ఇబ్బందులు వస్తాయో అలాంటి భయాందోళనలు కాస్త ఉంటాయండి. సో అదేవిధంగా పన్నెండవ అధిపతి పదవ అధిపతి రవితో కలిసి అష్టమ స్థానంలో ఉన్నారు. ముఖ్యంగా విదేశాల్లో ఉన్నవారు, బహుదూరంలో ఉన్నవారు, IT రంగం కావచ్చు, టెక్నికల్ రంగం కావచ్చు, ఎవరైనా సరే వీరు కూడా కొంత వృత్తిపరంగా చిన్నపాటి సమస్యలు ఎదుర్కోవడం, అనుకోకుండా ఏదైనా చిన్నపాటి బ్యాడ్ న్యూస్ లాంటిది, ఆ ప్రాజెక్ట్ అయిపోయిందని చెప్పడము, లేకుంటే ఇలాంటివి ఏదైనా కొంచెం న్యూస్ వినే అవకాశం ఉంది. గవర్నమెంట్ సంబంధమైన ఉద్యోగాలకు కూడా అనుకోని విధంగా కొంతమందికి బదిలీలే కావచ్చు, స్థాన మార్పిడి కావచ్చు, లాంటివి కనపడుతూ ఉన్నాయి రెండో వారం నుండి మాసాంతం వరకు. కాబట్టి so you have to be very careful. ముఖ్యంగా ఏంటంటే మీ యొక్క సీనియర్స్తో వ్యవహరించేటప్పుడు సో జాగ్రత్తగా వ్యవహరించండి, సరిపోతుంది. మొదటి రెండు వారాలు అద్భుతంగా ఉంది. రెండో వారం నుంచి కొంత మానసికమైన ఒత్తిడి, అశాంతి కలిగించే విధంగా పరిస్థితులు కాస్త ఉండే అవకాశం ఉంది కాబట్టి so have to be careful. మరి వ్యాపార విషయంలో ఏ విధంగా ఉంటుంది అని అంటే ఏడవ స్థానం వ్యాపార స్థానం, ఏడవ అధిపతి శుక్రుడు ఏడులో ఉన్నారు, పంచమాధిపతి ద్వితీయాధిపతి గురుడు ఉన్నారు. వ్యాపారం ద్వారా ధన రాబడి బాగా ఉంటుంది.
నాలుగవ తారీఖు నుండి పన్నెండవ తారీఖు వరకు ఎక్సలెంట్గా ఉంటుంది. సింపుల్గానే మీరు తెలివితో చేసే పనులు ఏవైతే ఉంటాయో ఫిజికల్గా కంటే కూడాను వ్యాపార పరంగా కావచ్చు, ఇన్వెస్ట్మెంట్ పరంగా కూడా కావచ్చు, వీటి ద్వారా ధర రాబడి పెరుగుతుంది, ఈజీగా ఉంటుందండి. అదేవిధంగా రెండో వారం తర్వాత మీకు ఏదైనా రెంటల్ ఇన్కమ్ స్టార్ట్ అవ్వటం జరుగుతుంది. ఏదైనా మీకు ఏదైనా ప్రాపర్టీ ఉంది, రెంట్కి వెళ్ళట్లేదు, సో దాని ద్వారా కొంత సోర్స్ ఆఫ్ ఇన్కమ్ జనరేట్ కావటం లాంటివి కూడా జరుగుతూ ఉన్నాయి. సో రెండో వారం తర్వాత కాస్త పెట్టుబడి జాగ్రత్తగా ఇన్వెస్ట్ చేయాలండి. మొదటి రెండు వారాలు అద్భుతంగా ఉంది కదా అని చెప్పి అనాలోచితంగా కనుక మీరు నిర్ణయాలు తీసుకుని ఇన్వెస్ట్ భారీగా చేస్తే మాత్రం నష్టం చవిచూసే అవకాశం ఉంది రెండో వారం తర్వాత పదిహేను నుంచి మాసాంతం వరకు. సో ఆ విషయంలో కాస్త జాగ్రత్త తీసుకోవాల్సిన అవసరం కనబడుతుంది. మరి ఇన్వెస్ట్మెంట్ సంగతి ఏంటి అంటే పంచమాధిపతి గురుడు సప్తమంలో ఉన్నారు కాబట్టి డెఫినెట్గా బాగుంటుంది. సో మొదటి పద్నాలుగు రోజుల పాటుగా మీరు చేసే ఏ ఇన్వెస్ట్ అయినా కూడా, ఏ ఎందులో పెట్టుబడి పెట్టినా బంగారం కావచ్చు, లేకుంటే గోల్డ్ కావచ్చు, ఈ యొక్క మెడికల్ ఫీల్డ్ కావచ్చు, ఫార్మా మీద కావచ్చు, మీరు ఎందులో ఇన్వెస్ట్ చేసినా కూడాను ఫైనాన్స్ సెక్టర్ కావచ్చు, గవర్నమెంట్ బ్యాంకింగ్ సెక్టర్లో కూడా మీరు పెట్టే పెట్టుబడులు ఏవైతే ఉంటాయో అవి మంచి మీకు ధనాదానికి దారితీస్తాయండి. సో ఆటోమొబైల్ ఇండస్ట్రీ అయితేనేమి, సౌందర్య సాధనాలకు సంబంధించిన ఇండస్ట్రీ అయితేనేమి, వీటి మీద పెట్టే పెట్టుబడులు ఏవైతే ఉంటాయో డెఫినెట్గా మనకు డబ్బులు తీసుకొచ్చి పెట్టే విధంగా ఉంటుందని చెప్పాలండి. సంతాన సంబంధమైన విషయంలో చూస్తే మీ యొక్క మొదటి సంతానం విదేశాలకు వెళ్ళటం, లేకపోతే బహుదూరం వెళ్ళటం విద్య కోసం అనేది జరుగుతుంది. సో మొదటి రెండు వారాల్లో డిసైడ్ అవుతుంది. So that is the positive factor అని చెప్పాలండి. మరి health విషయంలో ఏ విధంగా ఉంటుందంటే మీ యొక్క రాశాధిపతి కుజుడు ఆరవ స్థానంలో ఉన్నారు. రోగస్థానమే. ఆరు అంటే శత్రు, రుణ, రోగ బాధ. ఆరవ స్థానం స్వస్థానమే అయినా కూడా మేషం తలని ఇండికేట్ చేస్తుంది. కొంచెం హెడేక్ లాంటిది కావచ్చు, మైగ్రేన్ లాంటిదో వాటితో కాస్త ఇబ్బంది పడటం. రెండవది గొంతు సంబంధమైన ఇబ్బందులు. మూడవది ఏంటంటే ఇండైజెషన్, సమయానికి భుజించకపోవడం లాంటి వల్ల కొద్దిగా టైం షెడ్యూల్ డిస్టర్బ్ కావడం వల్ల కూడా వచ్చే అవకాశం ఉంటుంది. అందుకనే మనం చెప్తూ ఉంటాం బిఎంఐ, పిఎంఐ అని. బాడీ మాస్ ఇండెక్స్ కరెక్ట్గా ఉండాలంటే you have to maintain your P M I properly. P M I, P అంటే ఫిజికల్, ఎం అంటే కనుక మెంటల్, I అంటే ఇంటలెక్చువల్. ఫిజికల్ యాక్టివిటీ చేసుకోవడం అనేది half an hour to forty five minutes daily మన కోసం మనం స్పెండ్ చేసుకోవాల్సింది. సో మెడిటేషన్ ఒక పది నిమిషాలు. మన ఫీల్డ్లో ఏవైతే రంగాల్లో మీరు ఉన్నారో ఆ రంగానికి సంబంధించిన ఎక్స్పర్ట్స్ కావచ్చు, సీనియర్స్ కావచ్చు, దాంట్లో కొంత పరిణితి చెందినటువంటి ఎవరైతే ఉంటారో సీనియర్స్ వాళ్ళతో డిస్కస్ చేయటం, లేదంటే కనుక మీరు యూట్యూబ్లో సెర్చ్ చేయటం, మీ మీ రంగాలకు సంబంధించిన సబ్జెక్ట్ మీద చర్చించడం లాంటి చేస్తూ ఉంటే ఏంటంటే you will become step by step బాగా ఎదగలుగుతారు. అందుకని ఎప్పుడు కూడా పెద్దలు చెప్తూ ఉంటారండి, సో లెర్నింగ్ స్టాప్ చేయకూడదు. సో ఒక ఇంజనీరింగ్, ఒక మెడిసిన్, ఒక లేక ఒక గ్రాడ్యుయేట్, ఒక బీఎస్సీ, బీకామ్ చేసి దా సర్టిఫికేట్స్ ద్వారా జాబ్స్ వస్తూ ఉంటాయి, బాగానే ఉంది. అక్కడికి వెళ్ళిన తర్వాత జాబ్లో కంఫర్ట్ జోన్లో పడి పడి అలానే మన లైఫ్ లీడ్ చేస్తూ ఉన్నామంటే కనుక అప్డేట్ లేకపోతే కనుక ఏంటంటే పది మందిలో వెళ్ళినప్పుడు సో మనము ఎక్సెల్ కాలేము, సక్సెస్ఫుల్గా ఉండలేము, దాని ద్వారా ఇంట్రావర్ట్గా తయారవుతాం. సో కాబట్టి always learn something new daily at least one percent. So ఆ విధంగా చూసుకుంటే బాగుంటుందండి. వృశ్చిక రాశి వారికి జూన్ మాసంలో ఏంటంటే ముఖ్యంగా మీ యొక్క సిబ్లింగ్స్తో వ్యవహారం చేసేటప్పుడు కాస్త జాగ్రత్తగా ఉండాలండి. శని యొక్క దృష్టి కుజుడి మీద ఉంది. అదేవిధంగా పదకొండవ అధిపతి ఎల్డర్ సిబ్లింగ్స్ అనేటువంటి బుధుడి మీద కేతు దృష్టి ఉంది. కాబట్టి మొదటి రెండు వారాలు కొంత సిబ్లింగ్స్తో వ్యవహారంలో జాగ్రత్త. అదేవిధంగా రవి మీద కేతు దృష్టి ఉంది. కాబట్టి ఏంటంటే నాన్న health విషయంలో కూడా, ఫాదర్ health విషయంలో కూడా మొదటి రెండు వారాలు కావచ్చు, ఈవెన్ తర్వాత కూడా ఏంటంటే రవి అష్టమ స్థానంలో వెళ్తున్నాడు కాబట్టి పర్టికులర్గా మీ యొక్క పేరెంట్స్లో నాన్నగారి health విషయంలో health చెకప్ చేసుకోవడం ఉత్తమం. మరి పంచమ స్థానంలో రాహు ఉన్నాడు. రాహు అంటే తెలివిగా పెట్టేటువంటి ఇన్వెస్ట్మెంట్, ఈజీ మనీ అలా ఉంది కదా అని చెప్పి అష్టమంలోకి రెండో వారం తర్వాత గ్రహాలు వెళ్తున్నాయి. కాబట్టి ఏంటంటే మీ యొక్క ఇన్వెస్ట్మెంట్ జాగ్రత్తగా చూసుకోండి. మొదటి రెండు వారాలు మాత్రం ధనపరంగా మీరు పెట్టే ఇన్వెస్ట్మెంట్లు మాత్రం లాభానికి దారితీస్తాయండి. మరి remedies విషయంలో ఏంటంటే ముఖ్యంగా నడక, ప్రాణాయామం, ధ్యానం కామన్గా చెప్పుకున్నాం. సుబ్రహ్మణ్య స్వామి ఆరాధన, దాంతోపాటుగా ఏంటంటే ఈ యొక్క దశమాధిపతి అష్టమంలోకి వెళ్తున్నారు. ప్రతిరోజు సూర్యారాధన, ఆదిత్య హృదయం చదవడం, సూర్యుడికి అర్ఘ్యం ఇవ్వడం, సో బయటికి వెళ్ళినప్పుడు పేరెంట్స్ యొక్క బ్లెస్సింగ్స్ తీసుకోవడం ఇలాంటివి చేస్తూ ఉండాలని. సో దాంతోపాటుగా ఏంటంటే బుధ శుక్ర కలయిక అనేది అష్టమంలో ఉంది కాబట్టి మీ యొక్క జీవిత భాగస్వామి ఆరోగ్య విషయంలో చెకప్ చేసుకోండి. సో ఎందుకంటే ఏడవ స్థానాధిపతి శుక్రుడు పదమూడవ తారీఖు నుండి అష్టమంలోకి వెళ్తున్నాడు. కాబట్టి ఏంటంటే చిన్న చిన్న మ్యాటల్ ఇష్యూస్ అంటే మాట పట్టింపు లాంటి ఏదో కాస్త ఉండొచ్చు, అదర్వైజ్ పెద్ద ప్రాబ్లం కాదు. లేదంటే కనుక వారికి health విషయంలో కూడా health చెకప్స్ చేయించుకోవాల్సిన అవసరం కూడా కాస్త కనపడుతూ ఉంది. సో ఇది అండి. Thanks for watching. ఇలాంటి మరిన్ని మంచి మంచి వీడియోల కోసం V M K Astro-Numerology channel subscribe చేసుకోగలరు. పక్కన ఉన్న బెల్ సింబల్ మీద క్లిక్ చేస్తే మీరు చేసే ప్రతి వీడియో కూడా నోటిఫికేషన్ ద్వారా మీ దాకా అందుతుంది. సర్వేజన సుఖినో భవంతు. స్వస్తి.